హాయ్ అండి అందరికీ. వేడి వేడి అన్నంలో కరివేపాకు పొడి వేసుకుని తింటే కర్రీ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. కొన్ని కరివేపాకులను తీసుకొని వాటర్లో వాష్ చేసి ఒక కాటన్ క్లాత్ మీద వేసి మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆరబెట్టిన కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన కరివేపాకుని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు మినపప్పు వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. ఒక పది వరకు వట్టిమిర్చి వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ కప్పు ధనియాలు వేసుకోవాలి. ఒక నాలుగు వరకు వెల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టుకుని ఫ్రై చేసుకున్న పప్పులు వేసుకొని అలానే పక్కన పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకొని పౌడర్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మంచిగా పౌడర్ లాగా అయ్యింది. అంతే అండి, కరివేపాకు పొడి రెడీ అయింది.